హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Alluri విజ్ఞాన కేంద్రంలో విశాఖ గాయని గాయకుల సాంస్కృతిక సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఎల్ఐసి విశ్రాంత ఉద్యోగిని శ్రీమతి పట్టం వెంకటేశరత్నం జ్ఞాపకార్థం ఉచిత మెగా వైద్యం శిబిరం నిర్వహించారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
నమస్తే, నా పేరు వైఎస్ శ్రీనివాస్, విశాఖ గాయని గాయకుల సేవా సంస్థ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు చేస్తున్న కార్యక్రమం ఏంటంటే శ్రీమతి కీర్తి శేషులు శ్రీమతి వెంకట శేషరత్నం గారి పేరు మీదట ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆవిడ జ్ఞాపకార్థం విశాఖ గాయనిగాయల సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ ఉచిత వైద్య శిబిరం జరుగుతూ ఉంది. ఇక్కడ బీపీ, షుగరు, ఆర్థోపెడిక్, గైనకు, అలాగే మన క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులకు కూడా కంటి పరీక్ష కూడా ఉచితంగా చేయబడుతుంది. అందరూ కూడా వచ్చి, చాలామంది ఇక్కడ వచ్చి పాల్గొన్నారు. అందరూ వచ్చి పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత అందరూ కూడా చాలామంది పెద్ద ఎత్తున వస్తున్నారు. అందరికీ కూడా వైద్య సహకారాలు అన్నీ అందిస్తూ ఉన్నాము. అంచేత ఈ కార్యక్రమం చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది ఈ మన కరోనా టైంలో ఈ వ్యాక్సిన్ ఎప్పుడైతే వేశారో వ్యాక్సిన్ వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక రకాల జబ్బులు పాటుపడుతున్నారు కాబట్టి ఇక వైద్య శిబిరం పెట్టడం జరిగింది. అంచేత ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందుకు చేస్తాము, చేయదలుచుకున్నాము. అంచేత ఇది మొదటి కార్యక్రమంగా చేస్తూ ఉన్నాము. ఇంకా మెగా
విశాఖ గాయని గాయకుల సంక్షేమ సంఘానికి గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు మా ఉపాధ్యక్షుడు
పట్నం వెంకటేష్ గారి సతీమణి వెంకట శేషారత్నం
పట్టం వెంకటేష్ గారి సతీమణి ఆవిడ క్రీస్తుశేషులు వెంకట శేషారత్నం గారి
మీద.
పురస్కరించుకుని ఈ కార్యక్రమం పురస్కరించుకుని మెడికల్ క్యాంప్ చేయాలనే మా సంఘం నిర్ణయించింది. ఆ ఫ్రీ మెడికల్ క్యాంప్ అన్నది కంటి వైద్యులు అయితేనేమి, బ్లడ్, షుగరు ఈ కార్యక్రమాలన్నీ చేయాలి అనే ఒక కమిటీ
రండి,
నీ గురించి చూస్తున్నాను రా బాబు, రా.
నిర్ణయించడంతో ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలికాం మేము. ఇది
తీసుకోండి.
వాయిస్ తీసు.
విజయవంతం జరిగిన తర్వాత మెగా క్యాంప్ చేయాలనే ఆలోచన కూడా మాకు ఉంది. కాబట్టి కళాకారులందరూ సహకరించి, గాయనీ గాయకులందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనసా వాచా.
సాంస్కృతిక సేవా సంఘంకి కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈనాడు మా ఉపాధ్యక్షుడు అయినటువంటి శ్రీ పట్నం వెంకటేష్ గారి మిసెస్ అయినటువంటి శ్రీమతి వెంకట శేషారత్నం గారి పేరిట ఈ యొక్క ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గాంధీ హాస్పిటల్ నుంచి లేడీస్కి పర్పస్గా గైనిక్, పాప్స్మియర్, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా టెస్టులు జరుగుతున్నాయి. అలాగే విశాఖ ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్యుల సంఘం నుంచి జంగం జోషి గారి ఆధ్వర్యంలో ఆర్థో జనరల్ చెకప్ జరుగుతుంది. అలాగే మైక్రో ల్యాబ్స్ అధినేత అయినటువంటి ఉంగరాల ఈశ్వరరావు గారి సారథ్యంలో ఈ యొక్క బీపీ, షుగర్ చెకింగ్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రస్తుతానికి 50 మంది వచ్చారు. అందరూ కూడా ఈ యొక్క టెస్టులు చేసుకుంటున్నారు. అందరికి వీలు వెంబడి కూడా కబుర్లు చేయడం జరిగింది. 1 గంట వరకు ఈ యొక్క శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి ఏడు కూడాను ఈ విధంగానే మేము చాలా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. ఇదే మొట్టమొదటిసారిగా మెగా క్యాంపును తయారు చేయడం మా యొక్క ఉపాధ్యక్షుడు తాలూకు మిసెస్ పేరు మీద జరుగుతున్నందుకు ఆనందంగా ఉంది. చాలామందికి ఈ యొక్క ఇది అందాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం. 1 గంట వరకు జరిగే దాంట్లో సుమారు ఒక 100 మంది వస్తారని మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో కాబట్టి వీక్షిస్తున్నట్టు MA9 ప్రేక్షకులందరూ కూడా మరొకసారి మా యొక్క సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.